Audio Jungle. Audio Jungle.
పోలీసులు చూస్తుంటే ఆ విజయ్ భాస్కర్ మంచి అని చెప్తారు. మన పోలీసులు, మన జేడి, మన దత్త గారు ముందు చెప్పాలి. అదొకటి వాళ్ళు పిలిపించుకుంటే మొత్తం అదొకటి పైన మీకు ఆ రోజు దీనే చూస్తాం.
అవును.
అందుకు మేము వచ్చినప్పుడు ఇవి కట్టాయి.
ఇళ్ళలో కూడా నీళ్ళు.
హౌసింగ్ బోర్డులో వాటర్ రావడానికి కారణం మొత్తం ఇది బ్రేక్ అయ్యి ఈ వాటర్ మొత్తం ఇగో ఇగో ఇది ఉన్నాయా, ఇట్లా ఇట్లా వచ్చినాయి.
ఇదంతా ఇటు వచ్చేసింది. ఇక్కడి
కరెక్ట్.
అందుకే దీన్నే మా జవాన్ ఫస్ట్ ఇటు పోమంటాం. ఇక్కడ ఏమైనా బ్రేకప్ అయితే ఇక అదే ఫస్ట్ ఇదే మరి పాయింట్ ఇక్కడ స్టార్ట్ అయింది మనకు.
సార్ ఇవాళ మార్నింగ్ కూడా ఇదే మన వాళ్ళు వచ్చేసారు కదా.
స్టార్టింగ్ పాయింట్ ఇది కాబట్టి ఇక్కడ చూసుకోవాలి ఫస్ట్. వర్షం పడదంటే ఇటుకి రావాలి, ఇది ప్రారంభం. వాటర్ మొత్తం అట్లా వస్తుంది. ఈ ఇట్లా ఓవర్ ఫ్లోటి మాత్రం అక్కడ డ్రైన్స్, మన స్టామ్ వాటర్ డ్రైన్స్ ఓవర్ఫ్లో అయితే ఇళ్ళకి వస్తుంది, అది వేరే. కానీ ఇది మాత్రం డేంజర్, ఇట్లా వస్తుంది బైపాస్. ఇది ఇదే మెయిన్. ఇది కనబడుతుంది ఇక ఇట్లా పోయింది.
సార్, మీరు లేకముందు సార్ కమిషనర్ ఇంటికి పొక్లేందం కొట్టేసి.
30-20 సంచులు తీసుకొచ్చి మీరు మోటార్ వేసేసిన అనుకో, ఇది మనకు అంటే ఇటు రాదు, ఇట్లా పోతుంది.
సార్. ఇట్లా ఫ్లోటింగ్ ఇది కవర్ చేసుకోవాలి.
పోతే మనం దాన్ని కవర్ చేసుకో, ఇది కవర్ చేసుకోలేము.
కరెక్ట్ చెప్పు
అర్థమైందా? ఇది దాని వే, ఇది తొవ్వ కాదు. ఇటు వచ్చేది మనం దీన్ని కంట్రోల్ చేయలేం.
సార్.
ఇటు వచ్చిన దాంట్లో మనం ఇప్పుడు మీద చూసాం చూడు, అట్లా తీసుకుంటూ పోతుంది.
అవును
కాబట్టి దీన్నే కాబట్టి ఇసుక శాండ్స్ బ్యాగ్ తీసుకో, శాండ్స్ నింపేసి ఒక ట్రాక్టర్ మొత్తం ఒక 30-40 బ్యాగులు ఇక్కడ అడ్డంగా అట్టే కదా, ఇట్లనే పోతాయి.
సార్.
ఎంత వచ్చినా ఇటు రావు.
సార్.
రాత్రికే అర్ధ గంటలు ఇప్పుడు అర్ధ గంటలు వచ్చేది. ఆ రోడ్లో ఇటు నుంచి వాటర్ అటు వస్తాను.
అంతే అంతే.
మళ్ళీ అక్కడ మనం మూల అది రోడ్ ఎక్కువ వాటర్. అవును, అటు నుంచి అటు వస్తాను వాటర్. పెద్ద డ్రైనేజ్ కట్టలేదు.
కట్టుకోలే.
వాళ్ళకి కూడా సమస్య ఉంటుంది.
ఆచరణా పైప్ అదే ఇసుక బ్యాగ్ వేసుకో.
ఇళ్ళ కచ్చుడు కూడా బంద్ అయిపోయింది. ఇళ్ళ కచ్చుడు కూడా నీళ్ళు బంద్ అయిపోయింది. ఇటు ఫ్లో ఎక్కువైనప్పుడు అటుగా ఇళ్ళ కొట్టేది, రిటర్న్ కొట్టేది నీళ్ళు. ఇంకేమో
మొత్తానికి దాని గోళీలు కూడా రావాలి. ఇప్పుడు మనం తాత్కాలికంగా మనం తీసి.
ఈరోజు మార్నింగ్ కురిసిన వర్షానికి మన జమ్మికుంట పట్టణంలో కొన్ని కాలనీస్, ముఖ్యంగా housing board colony, Ambedkar colony, అదేవిధంగా హరితానగర్, కృష్ణ కాలనీ, కృష్ణా కాలనీలో రోడ్లపై వాటర్ రావడం జరిగింది. సో మా యొక్క సిబ్బంది, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మహేష్ గారు మరియు మా యొక్క ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ గారు, ఇంజనీర్స్ మరియు అందరూ శానిటేషన్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ సిబ్బంది అందరూ కూడా నిన్నట్టుండే అప్రమత్తంగా ఉండి అన్ని కాలనీస్ని తక్షణమే విజిట్ చేసి ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయో అక్కడ క్లీన్ చేసి ఎక్కడ కూడా వాటర్ ఇళ్ళలో రాకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఒక గంటకు ముందే నేను, మన తహసీల్దార్ గారు, సిఐ గారు కూడా పట్టణంలోని పలు కాలనీని జాయింట్గా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ముఖ్యంగా పట్టణ ప్రజలతో కోరేదేమంటే రాబోయే 2 డేస్ కూడా మనకు భారీ వర్షాలు ఉన్నాయని మనకు వాతావరణ శాఖ ద్వారా తెలుసుకోవడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా డైలాప్టెడ్ హౌసెస్ ఏవైతే శిథిలావస్థలు ఉన్న గృహాలు వాళ్ళందరికీ మనం నోటీసులు ఇవ్వడం జరిగింది. దయచేసి వాళ్ళు కూడా కేర్గా ఉండాలి. ఎందుకంటే దాదాపు మనం శిథిలావస్థలో ఉన్న ఇండ్లు తీసేసినాం, కానీ కొందరికి కొన్ని ప్రత్యేక కారణాలు ఇస్తే వాళ్ళకు వేరే ఆల్టర్నేట్ లేకపోవడం వల్ల అందులోనే ఉంటున్నారు. వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేసామంటే ఎవ్వరు కూడా దయచేసి వర్షం పడేటప్పుడు అక్క మీ బంధువుల ఇంటికి వెళ్ళండి. అటువంటి ఇంకా ఏమైనా ప్రభావం ఉంటే మాకు కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, తహసీల్దార్ గారికి తెలియజేస్తే తప్పకుండా వాళ్ళకి ఎక్కడైనా మనం ఆల్టర్నేట్ అరేంజ్ చేస్తాం. అంతేకాకుండా పడ్డ వర్షానికి చాలా చోట్ల వాటర్ స్టాగ్నేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి పట్టణ ప్రజలు కూడా, ఎందుకంటే దీని ద్వారా అంటు వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి మున్సిపల్ ద్వారా ఫాగింగ్, ఈ బ్లీచింగ్ మరియు లైమ్ మిక్స్ కూడా స్ప్రే చేస్తున్నాం. ఇంతకుముందే మనం 15 days, 20 days back గమూజియా ఫిష్ని కూడా వాటర్ స్టాగ్నేట్ ఏరియాలలో మనం రిలీజ్ చేయడం జరిగింది. ఆయిల్ బాల్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కొన్ని చోట్ల ఈ వర్షం పడ్డది కాబట్టి మన యొక్క ఇంటి లోపల, ముఖ్యంగా బయట అయితే మున్సిపాలిటీ చూసుకుంటుంది కానీ ఇంటి లోపల ఎక్కడైనా ఖాళీ కుండలు కానివ్వండి, ఈ కొబ్బరి బొండాలు కానివ్వండి, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దోమలు వృద్ధి చెందితే మనకు డెంగ్యూ కానీ మరియు ఇతర అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మరి దాంతోపాటు ఈ వర్షాకాలం కాబట్టి ఎక్కడైనా వాటర్ కంటామినేట్ అయినా డైరియా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పట్టణ ప్రజలతో నేను కోరేది ఏమంటే తప్పకుండా కాచి చల్లార్చిన వాటర్ని వాడండి. అవసరమైతే ఎక్కడైనా కంటామినేషన్ మీకు ఒకవేళ దృష్టికి వస్తే దయచేసి మున్సిపల్ సిబ్బంది కానీ నాకు కూడా తెలియజేస్తే తప్పకుండా దానిపై చర్య తీసుకుంటాం. కాబట్టి రాబోయే 2 డేస్ కూడా మనం అందరం కూడా అలర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాం.